జై భీమ్. నేను బెర్రా ఆనంద్ కుమార్, స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుని. సోదరి సోదరులారా, భూస్వామి వర్గాల వారికి నిరుపేదలకి మధ్య అత్యంత భయంకరమైన వివక్షతను అధికార యంత్రాంగం ఎంత దారుణంగా చూపిస్తుందని తెలియజేయడం కోసం ఒక ఉదాహరణగానే ఈ వీడియో చేయడం జరుగుతుంది. అయితే ఈ వీడియోకి ఒక పేరు పెట్టాలనుకున్నప్పుడు ఒక గ్రామం ఒక అంశం 3 కోట్ల రూపాయల స్కామ్ అనే పేరుతో ఈ వీడియోని చేద్దాం అనుకున్నా. ఈ వీడియోలోని సబ్జెక్ట్లోకి వెళ్ళడానికి ముందు ఒక చిన్న విషయాన్ని తెలియజేసి అప్పుడు సబ్జెక్ట్లోకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాను. మన తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం రాజానగరం మండలంలో ఉన్న పలకడియం గ్రామంలో దాదాపు ప్రభుత్వానికి చెందిన అనేక భూములను భూస్వామి వర్గాల వారిలో చాలా మంది ఆక్యుపై చేసుకుని ఆక్రమణ చేసుకుని దాని మీద ఇన్కమ్ సోర్స్ గెయిన్ చేసుకుంటా ముందుకెళ్ళడం నడుస్తుంది. అయితే ఇలాగ అందరూ చేసుకుంటున్నారు కదా, మేము మాత్రం ఎందుకు చేసుకోకూడదని చెప్పి కొంతమంది ఎస్సీ కుర్రోళ్ళు యువకులు, వాళ్ళు జనసేన పార్టీకి సంబంధించిన యువకులు, అక్కడ నియోజకవర్గ ఎమ్మెల్యే కూడా జనసేన ఎమ్మెల్యేగా ఇప్పుడు గెలిచారు కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళి, సార్ అందరూ చేసుకున్నాం, మేము కూడా కొంత భూమిని వ్యవసాయం చేసుకుంటాం అని అడిగితే, అందరూ చేసుకుంటే మీకు అభ్యంతరం మీరు చేసుకోండి అన్నారట. అంటే వీళ్ళు ఒక 5-6 ఎకరాల భూమిని, గవర్నమెంట్కి సంబంధించిన భూమినే వ్యవసాయం చేసుకుందాం కదా అని వరి వేసుకుందాం అని ప్లాన్ చేసుకుని ప్రిపేర్ అయ్యారు. అయితే యాక్చువల్గా మన కుర్రోళ్ళు ఎవరి దగ్గర కూడా ఇన్స్టెంట్ అమౌంట్ ఉండదు, ఎప్పుడు దాచుకొని ఉన్న డబ్బులు లాంటివి ఉండవు. ఏదైనా ఒక రూపాయినా అర్ధ రూపాయినా ఎంతైనా సరే అప్పులు చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది మన వాళ్ళు అందరి దగ్గర కూడా. ఈ కుర్రోళ్ళు కూడా ఒక 5 ఎస్సీల కుర్రోళ్ళు, ఒక బీసీ కుర్రోళ్ళు కలిసి ఒక 5-6 ఎకరాలు వరి వేసుకుందామని ప్లాన్ చేశారు. ఇంకొక 5 ఎకరాలేమో మిగతా వాళ్ళు కొంచెం పెద్ద మన వాళ్ళు జొన్న ఈ గడ్డ ఏదో వేసుకున్నారంట. 10 ఎకరాల దాకా వ్యవసాయం చేసుకున్నారు. ఇది చేయడానికి ముందు ఏం చేయాలి? ముందు దుక్కు దున్నాలి, దమ్ము వేయాలి, నారు వేయాలి, నీరు పెట్టాలి, తర్వాత ఎరువులు పెట్టాలి, మందు కొట్టాలి. ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా ఖర్చుతో కూడుకున్న అంశమే, డబ్బుతో కూడుకున్న పనే. ఇంకెలాగ అందరూ చేసుకున్నారు మేము చేసుకుంటాం కదా అని పాపం వీళ్ళందరూ అప్పులు చేసుకొని ఆ విత్తనాలు తెచ్చి, లేకపోతే ఎరువులు వేసి, మందులు వేసి, ఆ నీరు పెట్టి, అవి పెట్టి పెట్టి దుక్కు దున్నించి మొత్తం అంతా చేసి కోతలు కోసేయడానికి టైం వచ్చేదాకా కూడా ఎవరు ఎలాంటి అబ్జెక్షన్స్ పెట్టలేదు. చాలా బాగా వచ్చింది పంట కూడా. అంతా చేతికి పంట వచ్చే టైంకి కరెక్ట్గా రాజానగరం ఎంఆర్ఓ గారు, అదేవిధంగా గ్రామ పంచాయతీకి సంబంధించిన పంచాయతీ సిబ్బంది మొత్తం దిగిపోయారు. దిగిపోయి ఇది గవర్నమెంట్ భూమి, ఇది మిగతా వాళ్ళందరూ ఆక్యుపై చేసినవి గవర్నమెంట్ భూములు కాదు, ఈ ఎస్సీలు బీసీలు ఎవరైతే చేశారో ఇది మాత్రం గవర్నమెంట్ భూమి. గవర్నమెంట్ భూమి కాబట్టి పంటను మేము కోసేస్తామని చెప్పి మిషన్లు పెట్టి కోసిపోయారు. కోసిపోతే పాపం మళ్ళీ వాళ్ళు మళ్ళీ ఎమ్మెల్యే గారి దగ్గరికి, సార్ అప్పుడు మీకు చెప్పాం కదండి, అలా చేసండి అలా చేసండి, పాపం అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి ఒక వారం రోజులు కాళ్ళు అరిగేలా తిరిగారు అక్కడికి ఎక్కడికి అన్ని చోట్ల తిరిగి తిరిగి తిరిగిన తర్వాత మళ్ళీ పిలిచి, సర్లే ఇంకెప్పుడు మీరు చేయకండి అంటే బెదిరించడం భయపెట్టడం అనమాట. ఇంకోసారి ఇంకెప్పుడు చేయకండి, దీనికి మళ్ళీ 14,000 రూపాయలు పన్ను కట్టాలి మేము, ఈ పన్ను కట్టడానికి అదేదో ఇంక మీకెందుకులే మేమే కట్టేస్తాము, మీరు మాత్రం ఇంకోసారి చేయడానికి వీల్లేదని చెప్పి ఏదో బెదిరిస్తున్నట్టు ఏదో మంచి చేస్తున్నట్టు చాలా టాక్టికల్ గా చేశారు. సరే 14,000 పన్ను నిజంగా కట్టారన్నది మనం చూస్తే సమాచార చట్టంలో మనం తీసుకున్న దాంట్లో 2024-25 కానీ 23-24 కానీ దేంట్లోనూ కూడా వీళ్ళు కట్టినట్టు ఎక్కడ ఏమీ లేవు.
14,000 కట్టినట్టు మరి దీంట్లో రావాలి కదా ఒకవేళ కడితేని. మొన్న రీసెంట్ గా కట్టిన చేపల చెరువు లీజులకి 52,333 కట్టారట. దాంతో సహా మొత్తం అన్ని ఉన్నాయి కానీ ఏమేమి కట్టారన్నది లైటింగ్ పన్ను కింద, కుళాయి పన్ను కింద ఇట్లు అన్ని ఇచ్చారు. కానీ మీకు ఈ దీనికి సంబంధించి పన్ను కట్టింది ఎక్కడా లేదు. అంటే బాగానే వేసారు మీకు సోపు. సరే అయిపోయింది. అది బెదిరించి భయపెట్టి మొత్తానికి ఏం చేశారు, ఎంత ఇచ్చారు, ఎంత మాట్లాడారు, మొత్తానికి వెనక్కి ఇచ్చారంట. ఆ దెబ్బకి ఇంక మన వాళ్ళు వ్యవసాయం అనే దాంట్లో లోపలికి వెళ్ళాలంటే భయపడే స్థాయికి తీసుకొచ్చేసారు. ఇంకా అందరూ వెనక్కి వచ్చేసారు. సరే, ఇది ఇంత ఎలా జరిగింది అంటే మరి కొంతమంది చెప్తారు, మరి ప్రభుత్వ భూమిలో చేస్తే ఊరుకుంటారంటే చేయొచ్చు కదా అని చెప్పి అడుగుతారు. సరే, ఇప్పుడు నేను ఈ సబ్జెక్ట్లోకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాను. ఇదే పల్లకడియం గ్రామంలో దాదాపు 2020 2021 సంవత్సరంలో లాస్ట్ గవర్నమెంట్ టైంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక స్కీమ్ని ఏం తీసుకొచ్చారు, పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తా ఉన్నట్టుగా భూములను కొనుగోలు చేస్తున్నాను భూసేకరణ అని ఒకటి పెట్టారు. అలా పెట్టి క్రమంలో ఈ పల్లకడియం గ్రామంలోనే 35 ఎకరాల పామాయిల్ తోటను కూడా కోట్ల రూపాయలు డబ్బులు పెట్టి కొన్నారు. ఈ ల్యాండ్ ఓనర్ ఎవరైతే ఉంటారో అతనికి కోట్ల రూపాయల అమౌంట్ ఇచ్చారు. అతను ఆ డబ్బు తీసుకున్న తర్వాత మొత్తం ఈ ఏదైతే 35 ఎకరాల పామాయిల్ తోటని గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేసేసి అతను ఖాళీ చేసి బయటకు వెళ్ళిపోయాడు. ఇంకా అతనికి భూమికి సంబంధం లేదు. ఇప్పుడు ఈ భూమి ఎవరి పరిధిలో ఉన్నట్టు, ఈ పామాయిల్ తోట 35 ఎకరాల పామాయిల్ తోట ఎవరి పరిధిలో ఉన్నట్టు, ప్రభుత్వం పరిధిలో ఉంది. ఇప్పుడు ఈ పామాయిల్ తోటని ఇళ్ల స్థలాల కోసం ఇవ్వలేదు. అది ఈ రోజుకి కూడా స్టిల్ now 2025 సంవత్సరం వరకు కూడా పామాయిల్ తోటగానే ఉంది. మరి ఈ పామాయిల్ తోటలో ప్రతి 10 రోజులకి 15 రోజులకి ఒకసారి దిగుబడి వస్తుంది. ఇది పామాయిల్ తోటలో ఎవరైనా ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది. ఇప్పుడు వరి కానీ ఇవి కానీ అంటే సంవత్సరానికి ఒక పంట రెండు పంటలు ఉంటాయి. కానీ ఈ పామాయిల్ తోట అలా కాదు, ప్రతి 10 రోజులకి 15 రోజులకి ఒకసారి దిగుతూ ఉంటుంది పంట. ఈ దిగిందల్లా అమ్ముతూ ఉంటారు. అంటే ఈ 4 సంవత్సరాలు కూడా ఈ పామాయిల్ తోటలో ఆదాయాన్ని ఎవరు తీసుకుంటున్నారు, ఎంత ఆదాయం వస్తుంది అన్నది ఒకసారి లెక్కలు చూద్దాము. లెక్కల్లో ఒక ఎకరానికి దాదాపు 10 నుంచి 15 టన్నుల వరకు దిగుబడి వస్తుందంట సంవత్సరానికి, ఏడాదికి ఒక ఎకరానికి. అదేవిధంగా ఒక టన్నుకి ఎంత రేటు పలుకుతుందనంటే ఒక 15,000 నుంచి 24,000 దాకా కూడా వస్తుందంట. మొన్న ఈ మధ్య 20,000 ఎంత వచ్చింది. అలాగా 15,000 మినిమం దగ్గర నుంచి మొదలెట్టి 20-24 వేలు దాకా కూడా ఒక టన్నుకి రేటు పలుకుతుంది. ఇప్పుడు ఇక్కడ ఎన్ని ఎకరాలు చెప్పానంటే 35 ఎకరాలు చెప్పాను. ఇక్కడ 15 టన్నుల వరకు దిగుబడి రావడానికి ఉంది, 10 నుంచి 15 దాకా ఉంది. మనం యావరేజ్గా ఒక 12 టన్నులు వస్తుంది అనుకుందాం ఒక ఎకరం మీద. ఇప్పుడు ఎకరం మీద 12 టన్నులు వస్తుంది దిగుబడి. దీనికి రేటు 15,000 నుంచి 20,000 24,000 దాకా ఉంది. కానీ లీస్ట్ 15,000 తీసుకుందాం. ఈ లీస్ట్ 15,000 తీసుకొని 12 టన్నుల వరకు లెక్క చూసుకుంటే ఒక ఎకరానికి 2,25,000 రూపాయలు ఆదాయం వస్తుంది. ఒక ఎకరానికి ఏడాదికి 2,25,000 రూపాయలు ఆదాయం వస్తుంది. మనకి ఎన్ని ఎకరాలు ఉంది ఇక్కడ? 35 ఎకరాలు ఉంది. 35 ఎకరాలకి 2,25,000 ఇంటూ 35 ఎకరాలు చూస్తే 78,75,000 రూపాయలు ఆదాయం వస్తుంది ఏడాదికి. ఎన్ని సంవత్సరాల నుంచి వీళ్ళు చేస్తున్నారు? 2021 అంటే 2021, 22, 23, 24, 25 అంటే పోనీ ఒక సంవత్సరం అటు ఇటులో తీసేస్తే 4 సంవత్సరాలు లెక్కేసుకుంటే 4 సంవత్సరాలకి కలిపి అక్షరాల 3,15,00,000 రూపాయల ఆదాయం వచ్చిందండి.
3,15,00,000 రూపాయలు ఇన్కమ్ సోర్సు ఈ పామాయిల్ తోట నుంచి ప్రతి 10 రోజులకి 15 రోజులకి వచ్చి కోసుకుంటా పోతున్నారు అలాగే. మరి ఎంఆర్ఓ గారు ఏం చేస్తున్నారు? ఈ పంచాయతీ సిబ్బంది ఏం చేస్తుంది? కళ్ళు మూసిపో ఉద్యోగాలు చేస్తున్నారా? ఎస్సీల కుర్రలు ఎవరైనా ఒక అమాయకులైన కుర్రల పాప మీద అప్పు సప్పు చేసుకునేదో కొంత అలాగా వరో గడ్డ వేసుకోపోయేసరికి మిషన్లు తీసుకొని వచ్చి మొత్తం లేపేస్తా ఉంటారా? మరి కోట్ల రూపాయలకి స్కామ్ కదా. అదే గ్రామంలోనే మీరు ఖాళీ చేసినటువంటి దానికి సమీపంలో ఉన్నాయి ఆ పామాయిల్ తోటలో. ఇదైతే సంవత్సరం మొత్తానికి కలిపి ఒకసారి 2 సార్లు వెళ్తుంది, ప్రతి 10 రోజులకి 15 రోజులకి దిగుబడి వస్తుంది. పైగా తక్కువ కాదు, క్రోర్స్, కోట్లు, వందలో వేలు లక్షలు కూడా కాదు, కోట్ల రూపాయలు గవర్నమెంట్కి సంబంధించిన సంపదనంతటిని దోచుకొని పోతుంటే మీరు కళ్ళు మూసిపోయి ఉద్యోగాలు చేస్తా పేదలు అమాయకులైనటువంటి ఎస్సీలు బీసీలు మాత్రం ఏమైనా చేసుకుంటే మాత్రం మీదకి వెళ్ళిపోయి జేసీబీ మిషన్లో ప్రొక్లైన్లు తీసుకొచ్చి పోలీసులు పెట్టి కొలగొట్టి చేస్తారా? ఏమనుకుంటున్నారండి మీరు అసలు? ఇంకా దీని లెక్కలు ఇంకా చాలా ఉన్నాయి, మొత్తం ఒకటో ఒకటి అన్ని బయటికి తీస్తూ ఉంటారు. దీనికి సంబంధించి ఆల్రెడీ అక్కడ గ్రామస్తులు కొంతమంది తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ వారికి గ్రీవెన్స్ ఫిర్యాదు చేయడం జరిగింది. ఇదే కాకుండా ఇంకా పూర్తి స్థాయిలో లెక్కలు తీసి విజిలెన్స్ డిపార్ట్మెంట్ కి, యాంటీ కరప్షన్ బ్యూరోకి, దీనికి సంబంధించిన శాఖ అధికారులందరికీ కూడా తెలియజేయాలనుకున్నాం. ఇది నిజానికి 4 సంవత్సరాలు 5 సంవత్సరాల నుంచి నడుస్తున్నప్పటికీ కూడా మరి ఎంఆర్ఓ గారు, పంచాయతీ సిబ్బంది చూసి చూడనట్టు వదిలేయడానికి గల కారణాలేంటి? ఈ 3,15,00,000 రూపాయల స్కామ్లో ఎంఆర్ఓ గారి వాటా ఎంత, పంచాయతీ సిబ్బంది వాటా ఎంత, మిగతా గ్రామ పంచాయతీ పాలక మండలికి సంబంధించిన సర్పంచ్ గారి వాటా ఎంత, ఈ వాటాలన్నీ కూడా లెక్కలు బయటికి తెద్దాం. ఇంకా ఏమేమి ఉన్నాయో మొత్తం అన్ని కూడా తెద్దాం. ఎవరిని వదిలిపెట్టే పని అయితే లేదు. నిరుపేదలైనటువంటి ఎస్సీలు బీసీలు సంబంధించి మీరు ఎప్పుడైతే వాళ్ళ నోటికాడు కూడు కొడుతున్నారో, ఎప్పుడైతే వాళ్ళు పొట్ట కొట్టడం ప్రారంభించారో మీ లెక్కలన్నీ కూడా బయట తీయడానికి స్వతంత్ర జనతా పార్టీ సిద్ధంగా ఉంది. ఏదో బెదిరింపులు చేసి కేసులు పెడతా, అవి పెడతా, ఇవి పెడతా అని చెప్తున్నారు. ఏట్లకి భయపడే పరిస్థితి అయితే లేదు. దేనికైనా సరే రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా తేల్చుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. ఈ పనిని ప్రారంభిస్తున్నాను. జై భీమ్, జై భారత్.